I'm sorry, please forgive me. Thank you ma'am.
I love you so much. Beautiful గా ఉన్నారు. ఎస్ చెప్పండి.
Thank you ma'am.
Thank you so much. ఎంత క్యూట్ చైల్డ్ కూడా క్యూట్ గా ఉంది.
నేను twenty grams gold piece gold piece కొన్నాను మ్యామ్ నేను నిన్న.
Look at that. Congratulation.
ఇంకా నెక్స్ట్ నా హెల్త్ కూడా మార్నింగ్ ఏం తిన్నా కానీ ఇంకా ఆఫ్టర్
మీ వాయిస్ కట్ అవుతుంది, అన్మ్యూట్ చేసుకోరా?
యాహ్!
ఎస్, లేదు, ఒకసారి అన్మ్యూట్ చేసుకోండి నీలిమ గారు.
మ్యామ్ వీలైతే ఆహ్, ఇయర్ ఫోన్స్ తీసి మాట్లాడండి. సో that
ఆ హెడ్ phones తీసి మాట్లాడండి నీలిమ గారు.
ఆ! ఫోన్‌కి తీసేయండి దాన్ని. యాహ్!
దానికి ఇప్పుడు హలో చెప్పండి. Yeah, nice.
Health కూడా బాగా సెట్ అయింది ma'am.
Look at that, only four days class. Excellent, beautiful.
లేవగానే నాకు ఎప్పుడు క్యారేజెస్ అని ఇరిటేట్గా అనిపించేది. ఇప్పుడు బాడీ మెడిటేషన్, ఈఎఫ్టి ట్యాపింగ్ ఇంకా ఇవన్నీ చేసుకున్నాక ఫ్రీగా అనిపిస్తుంది మ్యామ్ ఇప్పుడు.
ఎక్సలెంట్ నీలిమ గారు. అందరు క్లాప్స్ కొట్టండి. ఎందుకు క్లాప్స్ కొట్టాలో కూడా చెప్పాను. ఇక్కడ ఏముంటాయి? ఫైవ్ ఎలిమెంట్స్ మనం వాటిని యాక్టివేట్ చేయాలి.
<chuckles>
మన బాడీ బాగుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. కంగ్రాచులేషన్.
నువ్వు ఎన్ని కేజీస్ వెయిట్ పెరిగితే అన్ని తులాస్ గోల్డ్ కొంటాను అని చెప్పారు.
ఏంటండి ఇంత అద్భుతమైన అవకాశం మిస్ అవ్వకండి అసలు.
<laughs>
నేను ఇవాళ చెప్పాను కదా నీలిమ గారు, మీరు ఎలా బాడీ వేసుకోవాలో అలా బాడీ వేసేసుకోండి, మీకు ఎలా ఉండాలో. ఓకే ఓకే.
ఆయన Thank you ma'am.
మీరు ఇవాళ మెడిటేషన్ లో చేసుకున్నారా? మీ బాడీని ఊహించుకున్నారా?
చేశాను మ్యామ్, బ్యూటిఫుల్ గా కనిపించింది.
That's all.
<laughs>
కనిపిస్తే, ఇంప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అంతే. బ్యూటిఫుల్, కంగ్రాచులేషన్స్ నీలిమ గారు. మరి మాకు ఎంత పెద్ద వడ్డాణం కొని చూపిస్తారో చూపించండి మరి మాకు. ఓకే, తొందరగా. ఎక్సలెంట్. కవిత గారు, you want say something? Love you, love you. Yeah please. Hello, okay, thank you.
Hello.
I love you Kavitha.
I'm sorry, please thank you, I love you madam. నాకు యాక్చువల్లీ రిలేషన్షిప్ గురించి మెయిన్లీ మా వారితో నాకు కొంచెం సరిగా ఉండదు. అంటే ఆ, ఏ- ఏం చిన్న రెండు మాటలు మాట్లాడుకున్నా పోట్లాడేసుకుంటాం.
Right.
రెండే మాటలు మాట్లాడుకున్నా మూడో మాట పోట్లాటే.
సో
ఆహ్, ఈ దీని గురించి నేను చాలా అంటే చాలా ఇంకా హ్మ్. నాలో నేను ఏంటంటే నాకు ఈ బ్రతుకెందుకు, చచ్చిపోతే మెరుగు, చచ్చిపోతే నా నేను ఎవరికీ కూడా అవసరం లేదు అన్నట్టుగా ఫీల్ అయ్యి ఆహ్, ఒక టెన్ డేస్ నుంచి ఫుల్ ఇంకా సైలెంట్ అయిపోయాను మేడం. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అనుకుంటే మీ వీడియోస్ కనిపించినియి. నేను పూర్తిగా కూడా నాకు కంప్లీట్ అసలు ఏంటి మ్యాటర్ అని కూడా తెలీదు. hooponopono అంటే కూడా అది పలకడం కూడా రాలేదు నాకు ఫస్ట్ అయితే. hooponopono అని పలకడం కూడా రాలా. ఆ ఆ తర్వాత జాయిన్ అయ్యాను మేడం. జాయిన్ అయినాక ఇప్పుడు అంటే యాక్చువల్లీ మా వారు వేరే ఊర్లో, నేను వేరే ఊర్లో, ప- పిల్లల దగ్గర నేను ఉంటాను. ఆయన మాది పొలం అక్కడ ఉంటారు. ఆ ఫోన్ లో కూడా జస్ట్ ఒక టెన్ మినిట్స్ మాట్లాడుకుంటే ఫైవ్ మినిట్స్ పోట్లాడుకుంటాం.
Cancel cancel.
పోట్లాడుకోవడం గిట్లా అవుతుంది. అవుతుంటే ఇంక ఛీ, ఎలా ఎలా అసలు అని అనుకున్నాక మీరు చూసినాక ఇంక పూర్తిగా ఆయన నాతో చాలా ప్రేమగా ఉన్నట్టు ఆ, నేను టూ టూ త్రీ పేజెస్ రాస్తున్నాను మేడం. ఇది క్రియేటివ్ బుక్ Full ఇంకా.
Girl.
అయితే త్రీ డేస్ నుంచి I love you phone లో నేను ఫోన్ చేసి I love you చెప్తుంటే ఆయన ట్రూ ట్రూ లవ్ you అని చెప్తున్నారు. తన సైడ్ నుంచి నాది ట్రూ లవ్ అని తను చెప్తున్నారు. తనకు తనే చెప్తున్నారు చెప్తున్నారు చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు.
Oh my God.
ఆ ఇంకొకటి ఇంకొకటి ఒక ఒకటి మేడం, అది ఇంకా అంటే ఒక స్టెప్ ఎక్కాను. నెక్స్ట్ అది ఫుల్ఫిల్ అయినాక నెక్స్ట్ చెప్తాను. ఇంకోటి టూ త్రీ డేస్ లోనే చెప్తాను.
Lovely.
అది ఫుల్ క్లియర్. ఇంకొకటి ఏంటంటే ఆ, ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కాలు ఇక్కడ పెయిన్ వస్తుంది మేడం.
Mm-hmm.
ఇక్కడ పెయిన్ వస్తుంటే బాడీ గురించి మాట్లాడుకున్నాను. బాడీకి కూడా లెటర్ రాసుకున్నాను. సారీ చెప్పుకుని లెటర్ రాసాను, thank you చెప్పుకుని లెటర్ రాసుకున్నాను, అన్ని రాసుకున్నాను. ఇది చేసుకుంటే ఇప్పుడు అంటే చాలా మటుకి తగ్గింది. ఇంకా లైట్ ఉండి ఇప్పుడు మీరు మెడిటేషన్ చేయించాక చాలా క్లియర్, ఫుల్ క్లియర్ అయిపోయింది మేడం. ఏం లే, ఇప్పుడు ఏమీ లేదు, చాలా క్లియర్ అయిపోయింది. ఆ, బాగుంది చాలా.
ఇంకా బాగా లవ్లీ. కవిత గారు ఇంత బ్యూటిఫుల్ గా ఉన్నారు. అసలు మీ లైఫ్ ని లవ్ తోటి ఇలాగా లవ్ సముద్రంలోనే ఉండొచ్చు మీరు. అద్భుతం.
ఇంకోటి మేడం, మా పాపకి కొంచెం అంటే అనకూడదు, చెప్పకూడదు, మీరు ఇలా నెగిటివ్ గా అనకూడదు అంటున్నారు. తనకి నైన్ ఇయర్స్ నుంచి కొంచెం హెల్త్ బాగోదు, ఫిట్స్ ప్రాబ్లమ్ అది ఇప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్ మేడం. కానీ తను అంటే ఆ మెడిసిన్ బిహేవియర్ కి మెడిసిన్ కి బిహేవియర్ చేంజ్, చిరాకు, విసుగు, ప్రేమతో మాట్లాడదు, ఏమీ చేయదు. మెయిన్ తను హెల్త్ గురించి నాకు బాగా బెంగ, ఎంత ఎలా ఎలా అనుకుంటా. మెయిన్ నేను తన హెల్త్, మా రిలేషన్షిప్ ఈ రెండు బాగుపడాలని నేను ఈ రెండు జాయిన్ జాయిన్ అయ్యింది. తను కూడా చాలా యాక్టివ్ గా ఉంటుంది.
పాపకి మెడిసిన్ వేసి ఇప్పుడు అలా కూడా బ్లెస్ చేసి వేయండి. <clears throat> Hooponopono చేసి తనకి వేయండి. ఇది వేయగానే పాప చాలా కూల్ అండ్ కామ్ అవుతుంది అని మీరు మీ నోట్ అదే
అసలు లేదు. నేను నేను ఇంకా నేను టూ త్రీ డేస్ లో డాక్టర్ దగ్గరికి వెళ్తాను. వాళ్ళు ఏమి ఉండదు అని చెప్తారని ఫుల్ కాన్ఫిడెన్స్ మేడం నాకు, ఫుల్ చాలా అసలు ఇంకా ఆహ్, వెళ్తాను అపాయింట్‌మెంట్ తీసుకొని.
ఓ
అంటే చాలా యాక్టివ్‌గా ఉంది.
పాప యాహ్! మీ పాప ఫోటో చూసి కూడా మీరు hooponopono చేయండి.
చాలా యాక్టివ్.
తను నిద్రపోతున్నప్పుడు ఎస్పెషల్లీ చేయండి.
హ్మ్.
చేసి వెంటనే చూస్తారు.
ఓకే.
అద్భుతం. గ్రేట్ అండి.
మా వారు మాత్రం చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు మేడం. అది మాత్రం ఎందుకంటే <chuckles> ఎందుకంటే ఎప్పుడు గూడా నా మాట అసలు లెక్క చేయరు.
క్లాప్స్ కొట్టండి. అందరూ.
ఏం చెప్పినా కూడా నువ్వు నీ నీ మాట ఏమి వినను, నేను వినడానికి లేను అనంటారు.
మనం మనం మళ్ళీ రీప్రోగ్రామ్ చేసుకోవద్దు. అది అయిపోయింది. ఆ సెల్ఫ్ కవిత గారు in the new new quantum field లో ఉన్నారు.
<chuckles> అయితే ఇంకొకటి పొద్దున్న హనీమూన్‌కెళ్దామా అని అడిగారు. <laughs> హనీమూన్ గో మా పెళ్ళై ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది మేడం. మేము హనీమూన్‌కి కాదు కదా! ఎక్కడికి కూడా ఆహ్, హ్మ్, ఇద్దరం కలిసి టెంపుల్‌కి కూడా అంటే తిరుపతి అట్లా తె కూడా అంటే తనకి ఎక్కడికి తీసుకువెళ్ళరు వె రావడం ఇష్టం.
మనం అసలు ఆ కవిత గారు లేరు ఇప్పుడు. అసలు ఇప్పుడు కొత్త హనీమూన్ హనీమూన్ కపుల్
ఆ! <chuckles> హ్మ్. టికెట్స్ బుక్ చేయనా గోవాకి అని అడిగారు.
Yes, go.
<chuckles>
Look at that. Congratulations. <laughs> Love you Kavitha garu, love you so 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 much.
మా మా వారి నుంచి లవ్ ఇలా ఫ్లో అవుతూనే ఉండాలి నా మీద.
చేసినందుకు.
ఆహ్, నేను ఒక రాణిలాగా ఉండాలి.
మీరు ఇచ్చేస్తూ ఉండండి, మీకు టెన్ టైమ్స్ మీ దగ్గరికి వస్తుంది. మీరు ఇవ్వండి, ఫస్ట్ మీరే ఇనిషియేట్ చేయండి. అమేజింగ్.
ఇస్తున్నాను madam. <chuckles>
Thank you Kavitha garu, love you girls. అసలు చూడండి మరి, హస్బెండ్ హనీమూన్కి బుక్ చేస్తున్నారు, ఇంకేం కావాలి?
<chuckles> హ్మ్.
Super happy, I'm super duper happy. ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరైనా హనీమూన్కి?
ఆ, ఎవరో హ్యాండ్ రైజ్ చేశారు, బట్ మళ్ళీ
అరు అను అనురాధ అరుంధతి అరుంధతి గారు. ఎస్, అనురాధ, అన్మ్యూట్ చేసుకోండి.
మ్యామ్. నెక్స్ట్ దేవి వెంకటలక్ష్మి గారు ఉన్నారు. యా.
అరుంధతి గారు, hello. Sorry, please again, thank you, I love you. Yes yes yes.
Please forgive me. Thank you. Love you. నాకు గోల్డ్ వచ్చేసింది మేడం డ్రాలో.
చాలా gold. Oh my gold pulling నిన్న మనం చేసామా? మీ క్లాస్. కంగ్రాచులేషన్స్. చాలా రావడం చాలా గొప్ప కదండి, చాలా గొప్ప.
గోల్డ్ గోల్డ్ కిట్
హలో హలో అండి,
మా అత్తయ్య గారు.
అత్తయ్య గారు నమస్తే. హలో, చూడండి మీ కోడలు సూపర్ గా డ్రా చేసుకున్నారు. కాఫీ తాగుతున్నారా? నాకు ఇస్తారా coffee? A thank you, love you.
ఎస్ గారు.
చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం. చాలా హ్యాపీగా ఉంది. ఈ హోపోనోపోలో చాలా మిరాకిల్స్ చూసాము. చెప్పడానికి కూడా రావట్లేదు.
<laughs>
ఆహ్, Excellent, excellent. Everything excellent.
Excellent కదా!
బా
ఈ గోల్డ్ పుల్ చేసేసారు కదా! ఇంకేంటి అసలు మీకు మరి మీ దగ్గర అంత ఎనర్జీ ఉంది. అది వచ్చేస్తుంది.
మీ నాకు ఇంకొకటి మీ మీ జుంబా, జుంబా డాన్స్ కూడా నేను నేర్చుకుందామని ప్రాక్టీస్ చేస్తున్నాను.
గోల్డ్ ఎక్సలెంట్. వచ్చేస్తారా? క్లాస్ పెట్టేద్దాం రండి. అది కూడా అందరం కలిసి చేద్దాం. <laughs> ఈవెన్
యూట్యూబ్‌లో మీ మీ యూట్యూబ్‌లో మీవి చూసి కొన్ని స్టెప్స్ నేర్చుకుంటున్నాను. నాకు కృష్ణుడిది ఒకటి చేయాలని చానా కోరిక. ఆహ్, అదొక్కటి రాసుకుంటున్నాను క్రియేటివ్‌గా గూడా.
రాసుకోండి.
ఆహ్
రండి, నేను నేర్పించమంటారా? నాకు చాలా ఇష్టం ఇండియన్ క్లాసికల్ డాన్స్, భరతనాట్యం డాన్స్ అని తెలుసు కదా మీకు, నేర్పించేస్తా.
<chuckles>
<laughs> లవ్లీ.
ఓకే.
నేర్చుకుంటారు, పర్ఫార్మెన్స్ కూడా ఇస్తారు మీరు.
ఆ! అది ఇవాళ అది మా గుడిలో మా వారు ఆహ్, చైర్మన్ మేడం. చైర్మన్ కాబోతున్నారు. హ్మ్. ఇక్కడ మా కాలనీ టెంపుల్‌కి. ఆహ్, అందులో చేయాలనుకుంటున్నాను పెర్ఫార్మన్స్ నాకు. అప్పటి వరకు నేర్చుకోవాలి.
ప్యూర్గా నేర్చుకోండి. ఎలాంటి హెల్ప్ అయినా నేను ఇస్తాను, కావాలంటే అడగండి.
<chuckles>
Okay,
Okay madam. Thank you.
love you, love you, love you, love you.
Thank.
Yes అండి. ఎవరు ప్రశాంత్ చెప్పాను అన్న?
దేవి వెంకటలక్ష్మి గారు మ్యామ్. నేను అడ్మిట్ చేస్తున్నాను తన్ని.
వెంకట దేవి గారు, I'm sorry, please forgive me. Thank you, I love you,
I love you madam, I love you.
love you, love you. Yes Devi గారు, ఏం తెచ్చారు?
నేను క్రియేషన్ క్రియేషన్ బుక్ లో మేడం వెండి కొంటానని రాశాను మేడం. వెండి తాళాలు గుర్తు కొన్నాను మేడం.
వెండి తాళాల గుత్తి. ఓ my God, look at that. ఎంత గ్రేస్ఫుల్ గా ఉంటుందో తెలుసా వెండి తాళాలు గుర్తు పెట్టుకొని చీర కట్టుకొని ఇలా నడుచుకుంటే వెళ్తుంటే.
అది కాకుండా నాకు లవ్ సింబల్ నాకు తెలియదు మేడం, ఇప్పుడే చూసిన. అది కూడా లవ్ సింబల్ కూడా దీని మీద. ఇగో నేను చూడలే, కొన్నప్పుడు కూడా చూడలే.
చూసారా, మీకు లవ్ ఇచ్చేసింది. మీరు దాన్ని లవ్ చేశారు కదా, ఇన్వైట్ చేశారు కదా, అది లవ్ తో మీ దగ్గరికి వచ్చింది అంతే. చెప్పా కదా, మన లవ్వే, లవ్ అప్రిసియేషన్ లో ఉంటుంది. డబ్బులు, గోల్డ్, సిల్వర్, ఎవ్రీథింగ్. మీరు లవ్ ఇస్తే అది మీకు వస్తుంది. అద్భుతం దేవి గారు, బ్యూటిఫుల్. క్రియేషన్ లో ఇప్పుడు నెక్స్ట్ ఏం రాయాలి దేవి గారు?
ఇండివిజువల్ హౌస్ రాయాలనుకుంటున్నాను మేడం.
ఏదండి?
Individual house.
Individual house. దాంతోపాటు ఆ హౌస్ గృహప్రవేశానికి వె వెండి కాదు గోల్డ్ తాళం గుత్తి కూడా రాసుకోండి.
తప్పకుండా మేడం, తప్పకుండా తప్పకుండా రాస్తాను.
Bless you, bless you, beautiful, amazing. ఇంతే, రాసుకోవడం, లవ్ చేయడం, రాసుకోవడం, లవ్ లవ్ ఉండడం, అప్రిసియేషన్ ఉండడం, అంతే.
Thank you madam.
వెరీ ఈజీ కదా. ఈజీనా దేవి గారు?
Very easy madam, easy madam, చాలా easy.
Very good, very good hey, very good, very good hey, very good, very good hey. ఇంకా మనం ఇంకా లాఫ్టర్ థెరపీకి వెళ్ళ వెళ్ళాలి రేపు.
లవ్లీ. ఎస్, ఏంటి శ్యామల వైష్ణవి గారు?
యాహ్! మ్యామ్, ఆహ్, మీకు ఒక రిజల్ట్ నేను ఆడియో పంపించాను. చూసారా మ్యామ్? లైక్ మనకు విజయవాడ నుంచి ఒక ఆవిడ ఒక ఆవిడ తను మెసేజ్ పెట్టారు. లైక్ మీకు పెట్టారు, నాకు పెట్టారు. తను ఆహ్, డ్రాలో కార్ గెలుచుకున్నారు తను. తను డ్రాలో కార్ గెలుచుకున్నారు.
Oh my God, really? Very good, very good. Hey, very good, very good. Hey, very good, very good. Hey. ఎప్పుడు ప్రశాంత్? ఎప్పుడు నాన్న?
యాహ్! మొ మొన్న జరిగిందంట మ్యామ్. నాకు నిన్న తను మెసేజ్ పెడితే మీకు పెట్టాను. వాయిస్ మెసేజ్ పెట్టారు.
Oh my God. ఏ క్లాస్ లో ఉన్నారు తను?
తను ఏ క్లాస్‌లో ఉన్నారో తెలీదు మ్యామ్. కాకపోతే విజయవాడ నుంచి నేను ఇలా నాకు జరిగిందండి. నాకు డ్రాలో కార్ గెలుచుకున్నాను. మేడంకి ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి నా వాయిస్ మెసేజ్ అని చెప్పారు.
ఏ, నాకు కూడా ఫార్వర్డ్ చేయి మెసేజ్, నేను వింటాను Prashanth. Thank you. Bye bye చెప్పొచ్చా? ఎస్ ప్రశాంత్, హర్షిత, బాయ్. మరి అర్థం చేసుకుని So నాలుగు రోజులు అయిపోయింది.
Yes ma'am. Bye ma'am.
సో ఎలా ఎలా అర్థం చేసుకోవాలండి? ఎవ్రీథింగ్ మన నుంచే వస్తుంది. There is nothing outside. Outside repair జర బాగాలేదు అంటే నాలో ఏముంది, వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు అన్న స్టేట్కి వెళ్ళిపోవాలి. ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. లవ్ తప్ప ఈ బయోఫీల్డ్లో ఏమీ ఉంచుకోకూడదు. ఏది ఉంచుకున్నా శరీరం మీద అది చూపిస్తూ ఉంటుంది. అర్థమైంది కదా? Yes, happy? Yes, beautiful. రేపు పొద్దున ఎలా అయినా, రేపు రేపు పొద్దున కాదు, అది నా లాంగ్వేజ్లో అలా వస్తుంది. రేపు మన లాఫ్టర్ థెరపీ చేయబోతున్నాం. Okay okay, love you, love you all, love you Prashanth, love you Harshita తల్లి.
Love you ma'am.
చదువుతున్నారా? మమ్మీ ఉన్నారా? Okay, but anyway bye bye చెప్పు. Okay, yes, love you all, love you, love you so much.